నమస్తే, Palakoderu news స్వాగతం. నేను మీ సురేష్. నివర్ తుఫాన్ వల్ల తీవ్రంగా నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులను పరామర్శించిన మండల వ్యవసాయాధికారి మరియు మండల వైఎస్ఆర్ పార్టీ నాయకులు, గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, వ్యవసాయ సలహా మండలి సభ్యులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం మండల వ్యవసాయాధికారి వి నారాయణరావు మండలంలో తీవ్రంగా నివర్ తుఫాన్ వల్ల నష్టపోయిన పంట పొలాలను పరిశీలించారు. కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ కొత్తపల్లి కాశీ విశ్వనాథరాజు, గ్రామ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు దెందుకూరి వెంకట్రాజు, వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కారింకి నాగేశ్వరరావు, గ్రామ సలహా మండలి సభ్యులు కారుమంచి పెద్దులు కునాదరాజు రంగరాజు, మండల వ్యవసాయాధికారి పాల్గొని పంట పొలాలను పరిశీలించారు. మండల వ్యవసాయాధికారి వి నారాయణరావు మాట్లాడుతూ గత వారంలో నివర్ తుఫాన్ ప్రభావంతో ఎడతెరపి లేకుండా ముప్పై ఆరు గంటల పాటు పడిన వర్షానికి తీవ్రంగా మండలంలో పంట పొలాలు నష్టపోయాయని, ఈరోజు మండలంలో పంట పొలాలను పరిశీలించడం జరిగిందని, నష్టపరిహారం అందించే విధంగా ఒక నివేదికను ఏర్పాటు చేసే విధంగా వారికి రైతులకు నష్టపరిహారం అందే విధంగా కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
గత వారం నివర్ తుఫాను కారణంగా పాలకోడేరు మండలంలో సుమారు ముప్పై ఆరు గంటలు ఏకధాటిగా వర్షం పడటం, ఇరవై సెంటీమీటర్ల వర్షం మన పాలకోడేరు మండలంలో రికార్డ్ అయింది. రేపు మాపు కోతకు రెడీగా ఉన్న చేలన్నీ కూడా ఈ అధిక తుఫాను వల్ల గాలులకు పూర్తిగా నేలమట్టం అయ్యాయి. కొంతవరకు పనుల మీద చేలు పెండింగ్ పనుల మీద చేలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పంట నష్ట నివారణ మా పాలకోడేరు మండలంలో మొదలుపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా పాలకోడేరు మండలంలో పదమూడు వేల ఐదు వందల ఎకరం వరి సాగు అవుతుండగా ఇప్పటికే సుమారు రెండు వేల ఐదు వందల ఎకరం వరకు కోతలు అవటం, అలానే గత సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో అధిక మాసాల వల్ల అధిక వర్షాల వల్ల సుమారు మూడు వేల ఎకరం డ్యామేజ్ బుక్ చేయడం జరిగింది. ప్రస్తుతం పంట ఆశాజనకంగా ఉందనుకున్న సమయంలో ఈ నివర్ తుఫాన్ ద్వారా సుమారు ఏడెనిమిది వేల ఎకరాలలో పంటలంతా కూడా నేలమట్టం అవటం, పూర్తిగా వాలిపోయి నీళ్ళల్లో నానుతుండటం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పంట నష్టపరిహారం కోసం నమోదు ప్రక్రియ మొదలుపెట్టాం. రెవెన్యూ డిపార్ట్మెంటు, వ్యవసాయ శాఖ రెండు డిపార్ట్మెంట్లు కలిసి ఈ పంట నష్ట నష్టానికి వచ్చిన రైతుల వివరాలన్నింటి కూడా గ్రామ వారీగా సేకరిస్తున్నాము. అక్టోబర్ డిసెంబర్ పదిహేను నాటికల్లా పంట నష్టపరిహార జాబితా రాష్ట్ర ప్రభుత్వానికి పంపించవలసి ఉన్నది.
పంపించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతులకు నష్టపరిహారాన్ని కూడా వెంటనే ఈ నెలాఖరులోపు జమ చేస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు తెలియజేయడం వలన కార్యక్రమం ముమ్మరంగా సాగుతుంది. రాబోయే నాలుగైదు రోజుల్లో ఈ నష్టపరిహారానికి సంబంధించిన జాబితాలన్నీ తయారు చేసి గ్రామంలో సచివాలయాల్లో కానీ రైతు భరోసా కేంద్రాల్లో రెండిట్లోనూ పరిశీలన కోసం ఉంచుతాం. ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే ఒకటి రెండు రోజుల్లో ఈ అభ్యంతరాలు తెలియజేస్తే వాటిని కూడా సరిచూసుకొని పూర్తి వివరాలతో రాష్ట్ర ప్రభుత్వానికి ఈ నివేదిక పంపడం జరుగుతుంది. పాలకోడేరు వ్యవసాయ సలహా మండలి సభ్యులు చైర్మన్ గారు మరియు ఇతర సభ్యులు, అలానే మండల కన్వీనర్ విశ్వనాథరాజు గారు, పాలకోడేరు గ్రా గ్రామ కన్వీనర్ వెంకటరాజు గారు అందరూ కూడా ఈరోజు పాలకోడేరు మండలంలో పొలాలను పరిశీలించి రైతులతో కలిసి ఈ పంట నష్ట పరిహారాన్ని పరిశీలించడం జరిగింది. వీరందరికీ హామీ ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయ శాఖ తరఫున ప్రతి రైతు కూడా నష్టం ఎక్కడా మిస్ అవ్వకుండా తప్పుకో తప్పుకోకుండా నష్టపరిహార జాబితా తయారు చేసి ప్రభుత్వానికి పంపిస్తామని వ్యవసాయ శాఖ తరఫున వీళ్ళందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను.